ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా చెయ్యాలనుకునే కేదార్నాథ్ యాత్ర. సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే శివుడు భక్తులకు దర్శనమిచ్చే ఆలయం. ఒకవైపు ఎముకలు కొరికే చలి, మరోవైపు మంచు పర్వతాలు. ఒకవైపు ప్రకృతి అందాలు, మరోవైపు ప్రకృతి విపత్తుల మధ్య జరిగే అందమైన యాత్ర. రెండు వేల పదమూడవ సంవత్సరంలో వచ్చిన భారీ వరదలకి ఆరు వేల మంది పైగా భక్తుల మరణం. ఆ వరదల దాటికి అన్నీ కొట్టుకుపోయినా తట్టుకొని నిలబడ్డ దేవాలయం. ఇంత జరిగినా చెక్కు చెదరని భక్తుల ఆత్మవిశ్వాసం, శివుని దర్శనం కోసం ఆరాటం. ఈరోజు మీరు కూడా నాతో పాటు కేదార్నాథ్ యాత్ర చేయబోతున్నారు. పదండి.
వీలైతే ఒంటరిగా ట్రావెల్ చేయండి. ముందుగా హోటల్ బుక్ చేయొద్దు. ఎవ్రీడే ప్లాన్స్ పెట్టుకోవద్దు. ఆ రోజు ఎక్కడ పడుకుంటున్నావో, ఏం చూడబోతున్నావో నీకు తెలియకూడదు. అది ఎక్స్పీరియన్స్ అంటే. అడవిలో తిరగండి, ఐలాండ్లో కూర్చోండి, లేదా చిన్న క్యాంప్ ఫైర్ పెట్టుకొని కొండ మీద టెంట్లో పడుకోండి. దమ్ముంటే చేయండి, లేదా రేపు ఎల్లుండి చావండి.
கண்ணுக்கொரு வண்ணக் கிளி, காதுக்கொரு கானக்குயில், நெஞ்சுக்கொரு வஞ்சிக் கொடி நீதானம்மா. கண்ணுக்கொரு வண்ணக் கிளி, காதுக்கொரு கானக்குயில், நெஞ்சுக்கொரு வஞ்சிக் கொடி நீதானம்மா.
తేనెల చినుకులు చవి చూపించి, కన్నుల దాహం ఇంకా పెంచి, కమ్మని కలవేమో అనిపించి, కనుమరుగై కరిగావా సిరివానా. నువ్వొస్తానంటే నేనొద్దంటానా?
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా?
ఏ దారిలో నువ్వు పోతున్నా, ఏ గండం నీకు ఎదురైనా, ఏ కీడు ఎన్నడు జరగదు నీకు, అమ్మ దీవెనిది నా కొడుకా. ఈ దిక్కులు నీతో కదిలేను, ఆ చుక్కలి దిష్టి తీసేను, ఏ గాలి ధూళి సోకదు నిన్ను, అమ్మ దీవెనిది నా కొడుకా. ఏ పిడుగుల చప్పుడు వినపడినా, ఏ బూచోడికి నువ్వు భయపడినా, ఈ చీకటి నిన్నేం చేయదులేరా, అమ్మ దీవెనిది నా కొడుకా, అమ్మ దీవెనిది నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇది నా బతికే నేర్చుకో నా కొడుకా. తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను, ఒద్దిక నేర్చి ఓర్చుకునుండు ఓపికతోటి నా కొడుకా. రాళ్ళు రప్పల దారులు నీవి, అడుగులు పదిలమ్మో కొడుకా, మెత్తటి కాళ్ళు ఒత్తుకుపోతే చూసుకు నడువుర నా కొడుకా. చుక్క.
హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేరా. పూటకో దేశం బుజ్జి భూగోళం, పిక్నిక్ ఆనందం పిల్ల గోవిందం. నత్త నడకలే ఆగని, కొత్త పరుగులే పెరగని, సత్తువేమిటో తేలని, పత్తి పువ్వులై నవ్వని, జోరుకు జోరు ప్రపంచ టూరు ప్రేమ నైటింగేల్. మేరియా మేరియా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేరా.
If you're feeling like you need a little bit of company, you met me at the perfect time.
Om Namo Parvati Pate Hare Hare Mahadev. Once more. Om Namo Parvati Pate Hare Hare Mahadev. Jai Shri Mahakal.
ਜੱਟਾਂ ਦੇ ਆ ਡੇਰਿਆਂ ਤੇ ਉੱਡਦੇ ਆ ਬਾਜ਼ ਨੀ, ਨੀ ਤਵੇ ਰਹਿਣ ਘੁੰਮਦੇ ਤੇ ਸੁਣਦੇ ਆ ਸਾਜ਼ ਨੀ, ਨੀ ਕਦੀ ਚਮਕੀਲਾ ਕਦੀ।
किधर जा रहे हैं?
पर मैं रुका नहीं, कभी खुद से भी मैं मिला नहीं, ये गिला तो है मैं खफा नहीं, शहर एक से गांव एक से लोग एक से।
ఉదయం కాగానే తాజాగా పుడుతూ ఉంటా, కాలం ఇప్పుడే నను కనగా అనగనగా అంటూ. ఉదయం కాగానే తాజాగా పుడుతూ ఉంటా, కాలం ఇప్పుడే నను కనగా అనగనగా అంటూ.
ఉంటా ఎప్పుడూ పూర్తవనే అవక తుదిలేని కథ నేనుగా.
ఏమి భాగ్యం అండి, చూసి రాగలిగానండి, మహానుభావుడు దర్శనమిచ్చాడండి అని కళ్ళు నీళ్లు తుడుచుకుంటాడు. ఏం అదృష్టం, ఏముంది నాకు అర్హత, వాడు నాకు దర్శనమిచ్చాడండి, ముట్టుకున్నానండి చేతులతో, ఇలా ముట్టుకున్నాను, ముట్టుకుని ఆయన మీద విభూతి రాసుకున్నానండి, ఇలా గంధం పెట్టుకున్నాను, మారేడు దళం ఇలా పెట్టుకున్నాను. ఏం భాగ్యం, ఏం చెప్పమంటారు అని ఆ ఆనందంలో అసాధ్యం అనుకున్నది సుసాధ్యమైపోతే ఆనంద బాష్పాలు వస్తాయి. నీవు పొందిన భాగ్యం ఏమిటో అది నువ్వు ఎంత జాగ్రత్తగా గుప్తంగా దాచుకోవాలో. అది బయట సంచిలో పట్టుకెళ్ళేది కాదు, ఇక్కడ నీకు నువ్వు పట్టుకెళ్ళాలి. పట్టుకెళ్ళి జీవితాంతం నీ ఐశ్వర్యంగా దాచుకుని అనుభవించి ఆనందించినట్టు స్మరించి కళ్ళంబటి నీళ్లు కార్చుకోవాలి.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी। तेरे ही नाम का तिलक लगाऊं, तेरे ही नाम का तिलक लगाऊं, ओ तिलक लगाऊं तेरी भक्ति बढ़ाऊं, तिलक लगाऊं तेरी भक्ति बढ़ाऊं, तेरे ही नाम का तिलक लगाऊं, तिलक लगाऊं तेरी भक्ति बढ़ाऊं, ओ शिव शिव रट तेरी अलख जगाऊं। तुम्हें दिल में बसाया, तुम्हें अपना बनाया, तूने जीना सिखाया भोले नाथ जी, तूने जीना सिखाया भोले नाथ जी, तूने जीना सिखाया भोले नाथ जी, तूने जीना सिखाया भोले नाथ जी।
ఏ జన్మ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
क्या बताऊं मां कहाँ हूँ मैं, यहाँ उड़ने को मेरे
खुला आसमां है, तेरे किसों जैसा बोला सलोना जहां है यहाँ सपनों वाला मेरी।
ఆ కేదారానికి వెళ్ళేటప్పుడు పది రూపాయలు ఇస్తే ఓ ప్లాస్టిక్ కవర్ ఇస్తాడు, డిస్పోజబుల్ రెయిన్ కోట్. అది వేసుకుని ఆ గుర్రం ఎక్కి వెళ్ళిపోతుంది. హోర్న వానొస్తుంది, తడిసి ముద్దయిపోవడం అంతే, దిగడానికి ఉండదు. కేదారం వెళ్ళి కేదారం నుంచి కిందకు వచ్చిన తర్వాత గుర్రం దిగిన వాడు నడుస్తుంటే అసలు వీడికి నడకొచ్చా అనిపిస్తుంది. ఇవన్నీ పుళ్ళైపోయి ఎంత నొప్పులు చేసేస్తాయో అలవాటు లేక ఆ గుర్రం మీద కదలికకి. అది జీను కదులుతుంటుంది కదా, దాన్ని కొంచెం గట్టిగా ఏమైనా ఇలా తొక్కిపెట్టి ఏమైనా అందామంటే అది కాస్త కాలు జారింది అనుకోండి, కిందకి అయిపోయిందే. కాలు పెడితే పెట్టింది కిందకి దిగితే చాలని అలా కూర్చోవాలంతే. కానీ వెళ్ళి తీరవలసిన యాత్ర. ఇన్ని వేల అడుగులు పైకెక్కిన తర్వాత స్వామి దేవళం కనపడుతుంటుంది. పరుగు పరుగున లోపలికెడితే లోపల పెద్ద అంతరాలయం, అక్కడ కేదారేశ్వరుడిగా వెలిశాడు మహానుభావుడు. కేదార శివలింగ దర్శనము చేసిన వాడికి మోక్షము కరతలామలకము అని శివమహాపురాణం. ఈశ్వరుడు తన పృచ్ఛ భాగాన్ని అక్కడ విడిచిపెట్టి దాన్ని శివలింగంగా మార్చేశాడు. అదే ఇప్పుడు మనందరం దర్శనం చేస్తున్నటువంటి కేదారలింగం. కాబట్టి కేదారం వెళ్ళొచ్చాను అన్నవాడికి ఏం కనపడాలి? కనీసం అంతటా శివుణ్ణి చూడడం అభ్యాసంలోకి రావాలి. అంత పరమపావనమైనటువంటి క్షేత్రం కేదార క్షేత్రం. అక్కడే మనం ఎక్కుతున్నప్పుడే దూరంగా కైలాస దర్శనం అవుతుంటుంది. అదిగో కైలాసం కనపడుతోంది చూడండి అంటారు. ఆ మంచుకొండ చాలా విచిత్రంగా కైలాసంలాగే భాసిస్తుంటుంది. నిజంగా వర్షం ఆగి సూర్యకిరణాలు పడుతుంటే ఎంత అందంగా ఉంటుందో. నిజంగా కైలాసానికి సమీపానికి వెళ్ళి వచ్చినట్టే. కొందరు ఏం నమ్ముతారంటే శంకర భగవత్పాదాచార్య స్వామి వారు అక్కడే తన సత్యదండాన్ని విడిచిపెట్టేశారు అని నమ్ముతారు. అక్కడ ఒక పెద్ద శంకరుల సత్యదండం యొక్క ఫోటో ఉంటుంది, అక్కడే ఒక చిన్న ఆలయం కూడా ఉంటుంది. కాబట్టి కేదారము అంత గొప్ప క్షేత్రము. ఈశ్వరుడు
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु।
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू। जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जाने क्या बुरा है क्या भला, तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की।